హాయ్ అండి. ఈరోజు నేను దాడితల్లి అమ్మవారికి మారువారం అయితే చేస్తున్నాను. మా గ్రామదేవత పండగ అయితే జరిగింది కదా, పండగ తెచ్చిన కమిటీ మెంబర్స్ పండగ అయిపోయిన తర్వాత మారువారం చెయ్యాలంట. వెంటనే నేనైతే చేయలేదు, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పుడైతే చేసుకుంటున్నాను. ఇది ఎప్పుడు కూడా అమ్మవారి రోజే చేయాలి, మంగళవారం అనమాట. ఆ మంగళవారం వచ్చేసి నేను అనుకోకుండా ఇంకా మారువారం చేసేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అమ్మవారికి ఇలాగా పరమాన్నం ఇంకా గోధుమ పిండి అట్టు అన్నీ కూడా వేసుకున్నాను. ముందే ఆ రోజు ముందు రోజు ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఇక్కడ మా ఊరు వచ్చేసి అమ్మవారికి అత్తవారి ఊరు అనమాట. కన్నవారి ఊరు మా పక్క ఊరే అనమాట, కృష్ణపురం అని. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. ఆ ఊర్లోనే అమ్మవారికి మారువారం చెయ్యాలంటే ఇది ముందు నుంచి వస్తున్న ఆనవాయితీ. పండగ తెచ్చిన ప్రతి కమిటీ మెంబర్స్ కూడా మారువారం చేయాలని చెప్పేసి అన్నారు. ఇక్కడ టెంపుల్లో ముందు అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాము. ఇంతకు ముందు ఫస్ట్ అమ్మవారు ఈ చిన్న గుడిలోనే, ఆ తర్వాత గ్రామస్తులందరూ కూడా దానికి ఎదురుగా ఉన్న పెద్ద గుడి అయితే కట్టారు. ఇక్కడ అమ్మవారిని ఇంకా మొదట ఇక్కడే వెలిసారు కాబట్టి ఈ గుడిని అయితే తీయలేదు, ఇంకొంచెం రీమోడలింగ్ అయితే చేశారు. చిన్న గుడి అయినా అక్కడ ఎదురుగా కనిపిస్తున్నాయి కదా అమ్మవారి ఘట్టాలు. లాంగ్ వీడియో ఛానల్ నేమ్ కింద ఉంది, చెక్ చేయండి.